జోహార్ చాకలి ఐలమ్మ! జోహార్ చాకలి ఐలమ్మ! జోహార్, జోహార్ చాకలి ఐలమ్మ!
జోహార్ చాకలి ఐలమ్మ గారి!
జోహార్, జోహార్!
కొనసాగిద్దాం చిట్యాల ఐలమ్మ గారి ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జరుగు తమ్ముడు.
జోహార్ వీరనారి చాకలి ఐలమ్మ! జోహార్, జోహార్! కొనసాగిద్దాం చాకలి ఐలమ్మ ఆశయాలను. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. కొనసాగిద్దాం చాకలి ఐలమ్మ ఆశయాలను. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. అమర్ హై చాకలి ఐలమ్మ!
చిట్యాల ఐలమ్మ గారికి జోహార్ తెలంగాణ అమర వీరులకు.
జోహార్, జోహార్! జోహార్, జోహార్!
తెలంగాణ గడ్డ మీద పుట్టిన ధీర వనిత, వీర వనిత చిట్యాల ఐలమ్మ జయంతి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు, హృదయపూర్వక నమస్కారాలు. ఆనాడు భూస్వాములను, పెత్తందారులను ఎదిరించి మా భూములు మాకే కావాలి, మేము పండించిన పంట మాకే దక్కాలి, మా సేద్యాన్ని దౌర్జన్యంగా లాక్కుంటున్న భూస్వాములను తరిమి కొట్టాలనే ఒక గొప్ప నినాదంతో, ధైర్యంతో ముందడుగేసిన ధీర వనిత, వీరనారి చిట్యాల ఐలమ్మ గారు. వారు చూపిన మార్గంలో ఐలమ్మ గారిని స్ఫూర్తిగా తీసుకొని నేటి తరం యువత, ముఖ్యంగా యువతీ యువకులు పోరాటంలో బడుగు బలహీన వర్గాల కోసం పీడిత తాడితాన్ని స్ఫూర్తిగా తీసుకొని ముందు తరానికి ఒక మంచి సంకేతం ఇవ్వాల్సిందిగా, పోరాట పటిమను కొనసాగించాల్సిందిగా కోరుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న బీఆర్ఎస్ నాయకులు, అట్లాగే మా అన్న తమ్ముళ్ళు, పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు, అట్లాగే హృదయపూర్వక నమస్కారం.